అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో మార్గశిర గురువారాల వ్రత ఆచరణ గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసంలో 4 గురువారాలు, పుష్యమాసంలో మొదటి గురువారం, మొత్తం ఈ 5 వారాలు కూడా మార్గశిర గురువారాలు నోము నోచుకుంటారు. ఈ మార్గశిర గురువారాల రోజు లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. ముందు రోజే ఇల్లంతా శుభ్రపరచుకొని ఇంట్లో వాకిలిలో ముగ్గులు వేసుకుని ఉంచుకుంటారు. మరుసటి రోజు శుభ్రత చేయరట. అలాగే కనీసం తలపై కూడా దువ్వెన వేయకుండా ఈ పూజ చేస్తారట. మార్గశిర గురువారం నోము పుట్టింటి వారి రుణబాధలు తొలగిపోవడానికి ముఖ్యంగా చేస్తారు. మార్గశిర మాసం అంటే మార్గం చూపే మాసమట. కన్న తల్లి లేని ఒక అమ్మాయి పుట్టింటి వారి కోసం ఆరాటపడి చేస్తున్న వ్రతం ఇది. తాను పెళ్లి చేసుకుని వెళ్తూ వెళ్తూ పుట్టింటి సిరి సంపదలు కూడా తీసుకెళ్ళిపోతుంది. పుట్టిల్లు కటిక దరిద్రంలో ఉంటుంది. ఆ కటిక దరిద్రాన్ని పోగొట్టడానికి ఈ సవత తల్లితో ఉన్న ఈ అమ్మాయి ఈ పూజను ఆచరిస్తుంది. ఈ పూజ ఆచరించడంలో 4 వారాలు ఎన్నో ఆటంకాలు వచ్చి ఈ పూజ ఆగిపోతూనే ఉంటుంది. చివరగా 5వ గురువారం మాత్రమే సఫలంగా సవ్యంగా సాగుతుంది. అందుకు మనం కూడా 5 గురువారాలు ఈ నోమును నోచుకుంటాము. 5వ గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అవుతుంది. ఈ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం కొంచెం ఉద్యాపనలా చేసుకుంటారు. 4 వారాలు రకరకాల నైవేద్యాలు సమర్పించి అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. మొదటి గురువారం పులగన్నం, రెండవ గురువారం తెంబన్నం, మూడవ గురువారం అట్లు, నాలుగవ గురువారం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారట. అలాగే నాలుగవ గురువారం పరమాన్నం కూడా సమర్పిస్తారు. 5వ గురువారం మాత్రం అమ్మవారికి ఉద్యాపన చేస్తారు. ఆ రోజు పూర్ణంబూరెలు, గారెలు, వివిధ రకాల నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి పూజ చేస్తారు. అలాగే ముత్తైదువులకు కూడా తాంబూలాలు సమర్పిస్తారు. ఎవరి శక్తి కొలిది వారు ఈ నోమును నోచుకుంటారు. అలాగే ఈ గురువార వ్రతం అయిన తర్వాత ఆ పీఠాన్ని మరుసటి రోజు కాకుండా ఆ మరుసటి రోజు శనివారం తీస్తారట. ఎందుకంటే మరుసటి రోజు శుక్రవారం కదా, అమ్మవారు వెళ్ళిపోతుందని చెప్తారు. అందువలన శనివారం తీస్తారు. మార్గశిర గురువారాలు 5 వారాలు పూజ చేయలేని వారు కనీసం 1 లేదా 3, 5 ఇలా మనకు నచ్చినన్ని వారాలు పూజ చేసుకోవచ్చు. ఎన్ని నైవేద్యాలు సమర్పించకపోయినా మన దగ్గర ఉన్న నైవేద్యం సమర్పించి అమ్మవారిని భక్తితో పూజిస్తే పుట్టింటి వారి దరిద్రం పోతుందని చెప్తారు. ఓకే అండి, తెలుసుకున్నారు కదా మార్గశిర గురువార వ్రతం గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.